నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మంచి ప్రాపర్టీస్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో టోటల్ 10 open plots తీసుకొచ్చానన్నమాట. ఓన్లీ NADHERGUL ఏరియాలో మంచి ప్లాట్స్, మంచి డైమెన్షన్స్ ఉన్నాయి. వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీ 10 ప్రాపర్టీస్ అనేది మీరు చూడగలరు. ఈ ప్రాపర్టీ మన వీడియోలో మొదటి ప్రాపర్టీ అన్నమాట. ఇది వచ్చేసి మనకి MVSR college back సైడ్లో ఉంటుంది, స్ఫూర్తి కాలేజ్ ముందులో ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి టోటల్ 133 గజాల ఓపెన్ ప్లాట్ అన్నమాట. దీనికి LRS token పేడ్ చేశారు. దీనికి ఒకవేళ హౌస్ కట్టుకుంటే ఫుల్ LRS permission తీసుకొని మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మనకి గుర్రంగూడ NADHERGUL రెండు రోడ్లకి మధ్యలో ఉంటుంది. మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఈ ప్లాట్ అనేది ఉండడం జరుగుతుంది. ఇది 30 x 40 size, మంచి డైమెన్షన్ అన్నమాట. హౌస్ అనేది చాలా బాగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ ప్లాట్ ముందు మనకి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి గజం వచ్చేసి 28,000 చెప్తున్నారు. ఇది మంచి రీజనబుల్ ప్రైజే. ఇదంతా కూడా మనకి NADHERGUL ఏరియాలో ఉంటుంది. ఇది రెండో ప్రాపర్టీ అన్నమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు NADHERGUL MVSR college ఆపోజిట్లో ఉంటుంది. ఇది వచ్చేసి సౌత్ ఫేసింగు. ప్లాట్ ముందు మనకి 40 ఫీట్ల రోడ్ ఉంటుంది. దీనిలో మంచి కమర్షియల్ ప్లాట్ అన్నమాట. ఇది 3 షట్టర్స్ తీసుకోవచ్చు. ఈస్ట్ ఫేసింగ్లో హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ ప్లాట్ ధర వచ్చేసి 29,000 చెప్తున్నారు. ప్రైస్ అనేది ఇంకా నెగోషియబుల్ చేస్తారు. ఈ ప్లాట్ యొక్క డైమెన్షన్స్ వచ్చేసి 33 x 40, మంచి డైమెన్షన్ అన్నమాట. మనకు షట్టర్స్కి, కమర్షియల్స్కి ఎవరైనా మంచి షాప్స్ పెట్టుకోవాలన్నా సరే మంచిగా ఉపయోగపడుతుంది. దీనికి ఓపెన్ ప్లాట్కి 80% లోన్ తీసుకోవచ్చు. కావాలంటే దీంట్లో 80 గజాలు, 66 గజాలు కూడా ఈ ప్లాట్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోకండి. 40 ఫీట్ రోడ్కి చాలా బాగుంటుంది ప్రాపర్టీ. తక్కువ రేట్లో ఇస్తున్నారు, 29,000 చెప్తున్నారు. ఇంకా ప్రైస్ అనేది తగ్గిస్తారు. కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ధన్యవాదాలు. ఇది వచ్చేసి మూడో ప్రాపర్టీ. ఇది చిన్న గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉంటుందన్నమాట. ఇక్కడ అన్నీ కూడా మనకి కొత్త హౌసెస్ అనేది ఇప్పుడే కన్స్ట్రక్షన్ చేయడం స్టార్ట్ చేశారు. కాబట్టి ఈ వెంచర్లో చిన్న వెంచర్ అయినా సరే HMDA లాగా అన్ని ఫెసిలిటీస్ దీనిలో ఉన్నాయి. Roads, drainages, water collections, bores, electricity అన్నీ కూడా చాలా బాగా ఇవ్వడం జరిగింది. దీనిలో అన్నీ కూడా కొత్త హౌసెస్ కట్టారు. ఇప్పుడు మీరు చూసే ప్లాట్ వచ్చేసి 133 గజాలు. టోటల్ దీంట్లోనే పక్క పక్కకు 2 ప్లాట్లు అవైలబుల్ ఉన్నాయన్నమాట.
ఒక దాంట్లో బోర్ వేశారు, ఇంకొక దాంట్లో బోరు లేదన్నమాట. ఇవి వచ్చేసి 24x50 size. Dimensions కూడా చాలా బాగున్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 29,000 చెప్తున్నారు. 80% బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. ఇంకా ప్రైస్ అనేది తగ్గుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇళ్ళ మధ్యలో హౌస్ ఇమీడియట్లీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకున్న వారు ఈ ప్లాట్ తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇది కూడా NADHERGULలో ఉంటుంది. స్ఫూర్తి MVSR college మధ్యలో ఉంటుంది. ఇది 100 square yards, north east corner bit అన్నమాట. మనకేమో ఈస్ట్కి వచ్చేసి 20 ఫీట్ల రోడ్ ఉంటుంది. మనకి నార్త్కి వచ్చేసి 25 ఫీట్ల రోడ్ ఉంటుంది. ప్లాట్ అయితే చాలా బాగుంది. 100 square yards. ఇది మనకు NADHERGUL నుంచి వెళ్ళి గుర్రంగూడ పోయే రూట్లో రామాలయం టెంపుల్ దగ్గర రోడ్కి రెండో బిట్ అన్నమాట. చాలా బాగుంది. ఎవరైనా కిరాణా షాప్ పెట్టుకోవాలన్నా సరే, ఏదైనా బిజినెస్కైనా సరే ఈ ప్రాపర్టీ చాలా బాగుంటుంది. దీనికి బ్యాంక్ లోన్ కూడా యాక్సెప్ట్ చేస్తారు. కాబట్టి ఈ ప్లాట్ తీసుకోండి. దీనికి CC roads, drainage, water collections అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అన్ని ఇండ్ల మధ్యలోనే ఈ ప్లాట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ ప్లాట్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్గా తీసుకోండి. ప్లాట్ అయితే చాలా బాగుంది. ఈ ప్లాట్ వచ్చేసి మనకి MVSR పక్కనే ఉంటుందన్నమాట. మన BJP office వెనకాల లైన్లో ఉంటుంది. ఇది వచ్చేసి 150 గజాలు, 27x50 size, full LRS paid ఉంది. ఇంటి ముందు 25 ఫీట్ల రోడ్ ఉంది. మనకి దీని ప్రైస్ వచ్చేసి 42,000 చెప్తున్నారు. ఈ కాలనీలో చాలా రేర్గా ప్లాట్లు దొరుకుతాయి. ఈ ప్లాట్ కూడా చాలా బాగుంది. ఇళ్ళ మధ్యలో ఉంది కాబట్టి చాలా ఎవరికైనా రోడ్కు దగ్గర కావాలనుకుంటే ఈ ప్లాట్ తీసుకోవచ్చు. చాలా బాగుంది ప్లాట్ అయితే. ఈ ప్లాట్ వచ్చేసి మన NADHERGULలో MVSR college ఆపోజిట్లో ఉంటుంది. మనకు కాలేజ్ నుంచి ఎగ్జాక్ట్లీ 1.5 అంటే కిలోమీటర్న్నర దూరంలో ఉంటుంది. టోటల్ ఈ ప్లాట్ వచ్చేసి 200 గజాలు ఉంటుందన్నమాట.
దీని సైజ్ వచ్చేసి 36 into 50 size. Dimensions చాలా బాగున్నాయి. దీనిలో 100 100 స్క్వేర్ యార్డ్స్ కూడా తీసుకోవచ్చు. 18 ఇంటూ 50 వస్తుంది 100 గజాలు అయితే. దీనికి బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. ఎల్ఆర్ఎస్ టోకన్ పే చేసింది కాబట్టి మనం హౌస్ కట్టుకుంటే ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసుకొని హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి 25,000 చెప్తున్నారు. దీంట్లో 100 గజాలు కూడా ఇస్తారు. ఇన్వెస్ట్మెంట్ గురించి అయితే చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్లాట్ వచ్చి చూడండి, నేను దగ్గర నుండి చూపిస్తాను. ఈ ప్లాట్ వచ్చేసి మనకు ఎంవిఎస్ఆర్ బ్యాక్ సైడ్ లైన్లో ఉంటుంది. ఇది నార్త్ వెస్ట్ కార్నర్ ప్రాపర్టీ అన్నమాట. మన ప్లాటినం సిటీలో ఉంటుంది, మంచి కాలనీ అన్నమాట. ఇది వచ్చేసి 40 ఇంటూ 40 సైజ్ అన్నమాట. 178 గజాలు ఉంటుంది. మనకు కార్నర్ బిట్ కాబట్టి ఒకటి 100 గజాలు, ఒకటి 78 గజాలు, రెండు హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. లేదంటే ఒకే హౌస్ చాలా పెద్దగా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. దీనికి ఎల్ఆర్ఎస్ టోకన్ పే చేసి ఉందన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి 36,000 చెప్తున్నారు. ప్రైస్ అనేది ఇక్కడ నెగోషియబుల్ చేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్లాట్ చూడండి, దగ్గరుండి చూపించడం జరుగుతుంది. ఇది కూడా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీయే, మేము మీకు చూపిస్తాం. ఈ ప్లాట్ వచ్చేసి మనకు ఎంవిఎస్ఆర్ కాలేజ్ నుంచి కేవలం 100 మీటర్స్, అంటే మనం బస్సు దిగి నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయేంత దూరంలో మాత్రమే ఉంటుంది. ఇది 80 గజాలు. టోటల్ ఈ ప్లాట్ వచ్చేసి 100 గజాలు. దీనికి బ్యాక్ సైడ్ నుంచి వీధి పోటు తాకుతుందని చెప్పి 20 గజాలు ఓనర్ ఉంచుకుంటుంది అనమాట. 80 గజాలు అనేది సేల్ చేస్తున్నారు. మనకైతే చాలా బాగుంది, దగ్గర అనమాట, రోడ్ నుంచి చాలా దగ్గరలో ఉంటుంది. ఇది వచ్చేసి 80 గజాలు. మనకు టోటల్గా ఈ ప్లాట్ 35 చెప్తున్నారు. కాకపోతే ఇంకా ఈ ప్రైస్ అనేది తగ్గిస్తారు, వీళ్ళకి ఎమర్జెన్సీ డబ్బులు అవసరం ఉంది కాబట్టి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, రోడ్డు దగ్గర కావాలనుకున్న వాళ్ళు ఈ ప్లాట్ అయితే తీసుకోండి. మంచి డైమెన్షన్స్తో ఉన్నాయి, ప్లాట్ కూడా చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్లాట్ని చూడండి, మేము దగ్గరుండి ప్లాట్ అనేది చూపించడం జరుగుతుంది. ఈ ప్లాట్ వచ్చేసి మనకు NADHERGULలో ఉంటుంది. ఎంవిఎస్ఆర్ కాలేజ్ బ్యాక్ సైడ్లో ప్లాటినం సిటీ ఫేజ్ 1 వెంచర్లో ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి టోటల్ 160 గజాలు, ఈస్ట్ ఫేసింగ్ అన్నమాట. ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసి ఉంది. మనకు మంచిగా పార్క్ పక్కకే ఈ ప్లాట్ అనేది ఉంటుంది. ఈ గేటెడ్ కమ్యూనిటీ కూడా చాలా బాగుంటుంది, అందరూ కూడా బాగుంటారు. కాబట్టి ఈ ప్లాట్ అనేది మనకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ కింద చూడొచ్చు. దీని ప్రైస్ అనేది 36,000 చెప్తున్నారు. ప్రైస్ అనేది లైట్గా తగ్గిస్తారు. ప్లాట్ అయితే చాలా బాగుంది, డైమెన్షన్స్ కూడా చాలా బాగున్నాయి. 32 ఇంటూ 45. మీరు ఇల్లు కడితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి చాలా జల్దీ కూడా సోల్డ్ అవుట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్లాట్ని మిస్ చేసుకోకండి. ఈ ప్లాట్ చూడాలనుకునే వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. మేమే దగ్గరుండి ప్లాట్ని చూపించడం జరుగుతుంది. ఈ ప్లాట్ కూడా మనకి NADHERGUL ప్లాటినం సిటీ ఫేజ్ 1లో ఉంటుంది. ప్లాట్ 40 x 40, dimensions కూడా చాలా బాగున్నాయి. 178 గజాలు. ఇది మనకి ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్లో ఉంటుంది. దీని ముందే ఇంతకుముందు మనం నార్త్ వెస్ట్ కార్నర్ ప్లాట్ కూడా చూడడం జరిగింది. ఈ రెండు పక్క పక్కకే ఉంటాయి. రెండు ప్లాట్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా NADHERGULలో ప్రాపర్టీస్. దీంట్లో మీకు ఏ ప్రాపర్టీ నచ్చిందో కింద కామెంట్ పెట్టండి. ఇంకా వీడియోస్ చేస్తాను నేను. Thank you, ధన్యవాదాలు.